ధన్యవాదాలు గురుగారు. హ్యాపీ జర్నీ గురుగారు.
Thank you అమ్మా. హరే కృష్ణ.
మ్మ్. మేము ఫాలో అవుతుంటాం గురుగారు మీ ప్రవచనాలన్నీ, మా ఇంట్లో చాలా బాగుంటాయి.
నాన్న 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 నాన్న
Thank you.
Thank you.
Sorry, thank you.
నాన్న
Sai.
అందరు చెప్పండి నాన్న. హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda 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 సంస్కృతంలో గండూషం అంటాం.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Hare Rama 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 Hare Hare Govinda Govinda Govinda. గండూషం.
దేవుడికి నిద్ర లేపిన తర్వాత మేము ఒక పిల్లవాడికి ఎలా చేస్తామో అలా చేస్తాం. పళ్ళు వేపతో కాకుండా తులసి కాడతో పళ్ళు తోమడం.
పళ్ళు దోమ. ఓ, ని- నిజంగానే చేస్తారు అలా?
అలాగే గండూషం నీళ్ళు దేవుడికి అర్పిస్తాం. అంటే దేవుడు పుకిలించడం.
ఓకే.
మీరు పక్కన పాత్ర. మీరు ఎప్పుడైనా శ్రీ వైష్ణవ గుడికి ఎవరు తీసుకెళ్తున్నారు దాన్ని?
సాయి సాయి.
ఓకే, శ్రీ వైష్ణవులు ఉండే గుడికి వెళ్ళండి, అక్కడ ఐదు పాత్రలు ఉంటాయి.
ఓకే, వీటి కోసం.
మీరు ఎప్పుడైనా చూడండి, వాళ్ళు మీరు గమనించవచ్చు. ఇలా ఏంటిది?
ఆ. ఏ- ఓకే.
ఇదే స్వామివారికి చేతులు హస్తౌ ప్రక్షాళయామి, స్వామి చేతులు చూపిస్తాడు.
యా, ఉమ్.
పాదౌ ప్రక్షాళయామి, గండూషం, అవన్నీ అన్ని పా అంటే ఈ ఈ పాత్రలో ఒక పాత్రలో ఈ సుగంధ జలం ఉంటుంది, అది తీసిస్తారు స్వామి కాళ్ళు చేతులు.
పాదాలకి. ఓ
వస్త్రం సమర్పయామి.
ఓకే.
అలాగే పొద్దున్నే స్వామికి అభిషేకం అది చేస్తాం కదా, మేము ఖచ్చితంగా వేడి నీళ్ళు కాసి తగిన వేడితో అభిషేకం చేస్తాం.
ఓకే.
రోజు
ఎవ్రీడే ఖచ్చితంగా.
శ్రీకృష్ణ కృపా ప్రాప్తిస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. నన్ను అందరూ చెప్పండి నాన్న. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
తల్లి. చాలా సంతోషం తల్లి. శ్రీకృష్ణ కృపా ప్రాప్తిస్తు.
భక్తి జ్ఞానవైరాగ్య ప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. తల్లి హ్యాపీయా? మీరు హ్యాపీ కదా? మరి నేను హ్యాపీ అయ్యే విషయం ఏమిటంటే మీరు భాగవతం చదవడం మొదలు పెట్టాలి.
ఆ రోజు నుండి స్టార్ట్ చేశాను.
చేశారా? Give the big hand. ఇవాళ మీ ఆయనతో చెప్పాను, నన్ను రోజు ఒక రెండు పేజీలన్నా చదువని. రాధాష్టమి నుంచి మొదలుపెట్టారమ్మా. చాలా భాగ్యం కదమ్మా, ఎన్ని ఇచ్చాడమ్మా భగవంతుడు. మీకు మంచి ఇల్లు ఇచ్చాడు, మంచి దిల్లు ఇచ్చాడు. ఇప్పుడు ముద్దు వచ్చినప్పుడే ఏదో సామెత ఉంది కదా, అట్లా. శ్రీకృష్ణ ప్రాప్తిస్తూ భక్తి జ్ఞానం అభి అమ్మిలగా కభి కభి.
సింధు అభి
నైనా మీరు చాలా చక్కగా ఉన్నారు, విన్నారు. నాకే ఇంకా బాడీ అయిపోయింది, శరీరం అలసట అయిపోయింది. నేను మీరు ఆనందపడ్డారు కదా. నేను వచ్చిన రోజు నుంచి చెప్తున్నాను, మన రాజ్కుమార్కి, రా రాజశేఖర్ అన్నకి, మన ప్రోగ్రాం ఇక్కడ ఉన్న ఎన్ని రోజులు ఉన్నా ఎవరు నొప్పింపబడకూడదు. ఇప్పుడు కూడా కార్యక్రమం చెప్పాను, ఇప్పుడు నేను ఇబ్బంది పడవచ్చు, వాళ్ళు ఆనందపడాలి. నా దృష్టిలో గెయిన్ అంటే అది. మరొకడు లాభం పొందడం, మరొకడు ఆనందం పొందడం, మరొకడు సంతోషం, అది గెయిన్ అంటే. గెలవడం అంటే ఏమిటంటే ఇంకోటి ఆనందపడితే నువ్వు గెలిచినట్టు, నువ్వేదో సంపాదిస్తే కాదు. ఇది మనకి పట్టాలి. నన్ను నేను పొద్దున్న లేవాలి, మళ్ళీ ప్రయాణం చేయాలి.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.
శ్రీకృష్ణ శ్రీకృష్ణ మంత్రస్తు నాన్న, శ్రీకృష్ణ మంత్రస్తు నాన్న తల్లి నాన్న వెళ్దామా?
అస్మద్గురుభ్యో నమః. ఓకే.